అదా ఇగో దా తల్లిరా కన్నయ్యరా దా మనమే దాదా మనం బయటకు వెళ్దాం.
తీసుకో, నువ్వు తీసుకో, నాకు అక్కడ మనం ఏదో చేస్తున్నామని మన దగ్గరికి అసలు రావట్లే వాడు.
ఆయ్ జై.
పద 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 పద.
కృష్ణ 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 జై. సాయి మా ఇది చూడు, వన్ పైకి ఇట్లా పైకి అను.
వచ్చిందా?
ఫోర్ అంతే ఉండు మా ఇప్పుడు.
హలో అండి అందరికీ, welcome to Kannayya Matalu channel. So ఇవాల్టి మన వీడియో వచ్చేసరికి మీ అందరూ ఆల్రెడీ ముందు బ్లూపర్స్లో చూసే ఉంటారు. సో కృష్ణాష్టమిది సెలబ్రేషన్స్ అనమాట. ఇంట్లో మా బుడ్డి కన్నయ్య చేసిన రచ్చ మామూలుగా కాదు, అంతా ఇంత కానే కాదనమాట. అసలు అస్సలు అంటే అసలు రెడీ అవ్వనే అవ్వలేదు. సో మేమైతే కష్టపడి ఒక half an hour one hour సేపు కూర్చొని డెకరేషన్ అంతా చేసాము. ఇవైతే జస్ట్ నార్మల్గా ఇది వరకు నార్మల్ హ్యాండ్స్తో ఫుట్ ప్రింట్ లాగా వేసేసేవాళ్ళం. బట్ ఇప్పుడు కొంచెం మోడల్గా వేద్దామని అని చెప్పి ఇట్లా ముగ్గు ప్రింట్ అయ్యేది ఉంటుంది కదా, సో అది తెచ్చేసి దాంతో ఇలా వేసేస్తున్నాం అనమాట నీట్గా. బయట నుంచి లోపల డెకరేషన్ లోపల డెకరేషన్ చేసుకున్నాం కృష్ణుడి దాకా. సో చాలా ఈజీ అనమాట. దాంతో కూడా ఈజీ, నార్మల్ హ్యాండ్ ప్రింట్ చేసి మనం ఒక ఫైవ్ ఫింగర్స్ ఇట్లా పెట్టేయచ్చు. బట్ ఇలా ఇంకా చాలా బాగా నచ్చింది అనమాట మాకు. సో మీరే మీకు ఎలా నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అండ్ then తర్వాత అక్కడి నుంచి కృష్ణుడు ఎదురుగా పాదాలతో లాస్ట్ ఫినిష్ చేసేసాము. అండ్ డెకరేషన్ కూడా ఒకసారి చూపిస్తాను, చూసేయండి. సో ఈలోపు మా యశోద అయితే ఎంట్రీ ఇచ్చేసింది అనమాట. సో ఇంకా ఫోటోషూట్ స్టార్ట్ చేసేసారు వీళ్ళు. ఇంకా తర్వాత మా కన్నయ్యని బయట నుంచి లోపలికి వాక్ చేయించామన్నమాట. అండ్ మధ్యలో ఇట్లా దీపాలు కూడా పెట్టేశాము. సో అందుకని పాదాల మీద ఎందుకని చెప్పి సపరేట్గా పక్కన నడిపించేసాము. అసలు ఎంత గోల్ చేస్తున్నాడో, విడిగా అయితే బాగుంటాడు కానీ రెండు డెకరేషన్ చేస్తే చాలు. అసలు ఆ కిరీటం అయితే ఎంతసేపు మాకు అది పెట్టించుకోనే లేదనమాట. బట్ ఎలాగో ఫైనల్లీ వాడు చూడకుండా పెట్టేసాం. అసలు తల మీద ఏమున్నా సరే ఒప్పుకోడు. సో ఇంకా అలా పెట్టేసి నెమలి పింఛం కూడా పెట్టి, యాక్చువల్లీ చిన్నపిల్లలందరూ అంతే కదా, పెట్టించుకోరు. సో డ్రెస్ వేస్తున్నప్పుడు కూడా ఫుల్ రచ్చ అనమాట. చేతిలో ఏదో ఒకటి ఉండాలి చీక్కోవడానికి మొత్తం అసలు, లేదంటే అసలు మన మాట కూడా లెక్క చేసేదే లేదనమాట. బ్యా అని ఏడుపులు వస్తూనే ఉంటాయి. సో ఫైనల్లీ అట్లా మొత్తము లోపలికి తెచ్చేసాము కన్నయ్యని.
ఆ సాంగ్. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం కృష్ణవదనం ధ్యాయే సర్వ విఘ్నో ప్రశాంతియే. జై శ్రీకృష్ణ, జై రాధమ్మ, జై శ్రీకృష్ణ, కృష్ణ కృష్ణ కృష్ణం వందే జగద్గురుం గురుం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణ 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 కృష్ణ.
ఇంకా కాసేపు పూజ వాడి కృష్ణుడికి తర్వాత మా కన్నయ్యతో ఫొటోస్ అన్నీ దిగేసామన్నమాట. సో ఫుల్ గోలగాడు కాసేపు కొంచెం కోఆపరేట్ చేశాడనమాట. అస్సలు కోఆపరేషన్ జీరో పర్సెంటే, బట్ అక్కడ స్పేస్ లేదు కానీ క్రియేట్ చేసుకోవాలి ఇలాగా. అక్కడ కోఆపరేషన్ లేదు కానీ మనమే క్రియేట్ చేసుకోవాలి కోఆపరేషన్ వచ్చేలాగా అని చెప్పి కాసేపు అవి ఇవి చూపించి ఇంకా అవి ఇవి తినిపించి, ఏమన్నా స్వీట్ తినిపిస్తే మాత్రం ఇంక అంతే. అక్కడ ప్రసాదంగా నైవేద్యంగా బెల్లం పెట్టింది అది ఉంటే ఇంకా దాన్ని చీకుతా ఉన్నాడు అనమాట. ఇంకప్పుడు కొంచెం కూల్ అండ్ కామ్ అయ్యాడు. సో ఇంకా కాసేపు కోలాటం ఆడామన్నమాట స్వామి దగ్గర. ఇంకా లాస్ట్లో హారతి ఇస్తుంటే మా కన్నయ్య మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చాడు చూసే.
That's it for this vlog అనమాట. సో ఇంకొక క్యూట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ ఇలాంటి మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ కోసం please subscribe to Kannayya Matalu channel.
Bye అండి, మరొక వీడియోతో కలుద్దాం మా చిన్ని కన్నయ్యతో కలిసి.